అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో ఈరోజు జరిగిన క్యాబినెట్ మీటింగ్లో పలు పథకాలకు ఆమోదం తెలపడం జరిగింది. ఏ ఏ పథకాలు రాబోతున్నాయి అనే వివరాలు ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు. మేము పడే కష్టానికి మీరు ఇచ్చే విలువ ఏంటంటే లైక్, అలా సబ్స్క్రైబ్. దయచేసి లైక్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. Okay, sorry. చూడండి, ఈరోజు క్యాబినెట్ మీటింగ్ జరిగింది తాడేపల్లి క్యాంప్ ఆఫీసులో. సీఎం మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ కూర్చుని పలు పథకాల మీద డిస్కషన్ అయితే చేశారు. మొట్టమొదటిగా ఆమోదం తెలిపింది రైతుల ధాన్యం కొనుగోలుకి 700 కోట్లు అయితే మరలా లోన్ రూపంలో, రుణం రూపంలో తీసుకొని రైతుల ఖాతాలో వేస్తామని తెలియజేయడం జరిగింది. అదే రైతులకు పిఎం కిసాన్ ఫిబ్రవరి నెలలో అయిపోతున్నారు. 19వ విడత పిఎం కిసాన్ 19 విడత 2000 రూపాయలు కాదు, ఈసారి పెంచారు, 10,000 రూపాయలు పెంచారు మొత్తం టోటల్. ఇప్పుడు 19 విడత ఎంత వేస్తారో చూడాలి. అయితే ఈ 19వ విడత విడుదల చేసిన రోజే లేదా నెక్స్ట్ రోజు అన్నదాత సుఖీభవ ఏదైతే రైతు భరోసా పథకం ఉందో ఆ పథకాన్ని అయితే ప్రభుత్వం వేయబోతుంది. ఎంతనంటే 6,000 రూపాయలు అయితే వేస్తారు. జగన్ గారు ఉన్నప్పుడు 3 విడతలు వేసేవారు. ఈ తెలుగుదేశం ప్రభుత్వం 2 సార్లు వేయాలని అయితే చూస్తాం. అలాగే రెండోది వచ్చేసి మనకి తల్లికి వందనం ఏదైతే అమ్మ ఒడి దానికి ఆమోదం తెలపడం జరిగింది. వచ్చే విద్యా సంవత్సరం అంటే మనకి జూన్ నెల నుంచి ఈ యొక్క తల్లికి వందనం అమ్మఒడి ఏదైతే ఉందో విద్యార్థులు ఎంతమంది ఉంటే అంతమందికి తల్లి ఖాతాలో 15,000 రూపాయలు అయితే వేయడం జరుగుతుంది. ఒక విద్యార్థి ఉంటే 15,000, ఇద్దరు ఉంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000 వేయడం అయితే జరుగుతుంది. సో దీనికి వచ్చే విద్యా సంవత్సరం అంటున్నారు. ఎప్పుడైనా విద్యా సంవత్సరం ప్రారంభమయ్యేది జూన్ నుంచే, మళ్ళీ వచ్చే విద్యా సంవత్సరం కాదు, ఈ విద్యా సంవత్సరమే. చాలామంది కన్ఫ్యూజ్ చేస్తున్నారు. వచ్చే విద్యా సంవత్సరం అంటే ఈ జూన్ నెల నుంచి. అలాగే అన్నదాత సుఖీబాబుకి చెప్పారు. అలాగే పోలవరం ప్రాజెక్ట్ కూడా పూర్తయితే చేయబోతున్నారు. ఉచిత బస్సు ప్రయాణం ఉగాది నుంచి ఉంటుందని అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ఈ వీటికి ఆమోదం అయితే తెలిపారు. వీటితో పాటు ఎవరికైనా ఇళ్ల స్థలాలు లేవో ఇల్లు కట్టుకోవడానికి ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఇంతకుముందు జగన్ గారు ఇచ్చిన స్థలాలు ఎవరైతే కట్టేసుకున్నారో వాటిని వదిలిపెట్టి, ఎవరైతే కట్టుకోలేదో వారి దగ్గర నుంచి మళ్ళా స్థలాలు వెనక్కి తీసుకుని గ్రామీణ ప్రాంతాల్లో చాలామందికి ఊరి చివర చెరువుల్లోనూ సమాధొడ్డు పక్కన ఇచ్చారు. వాళ్ళందరికీ స్థలాలు క్యాన్సిల్ చేసి కొత్తగా స్థలాలు ఏర్పాటు చేసి పల్లెటూరులో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు అయితే ఇవ్వబోతుంది అనమాట ప్రభుత్వం. ఆల్రెడీ ఇల్లు కట్టుకున్న వారికి ఈ లిస్టులో తీసేస్తారు. ఎవరైతే స్థలాలు వచ్చి ఇల్లు కట్టుకోలేదో వాళ్ళ దగ్గర నుంచి వెనక్కి తీసుకుని కొత్త స్థలాలు ఇవ్వడం అయితే జరుగుతుంది. సో వీటికి ఆమోదం తెలపడం జరిగింది. ఈ పథకానికి ఎప్పుడు అమలు చేస్తారో చెప్పలేదు, కానీ ఈ డీటెయిల్స్ మాత్రం చెప్పడం అయితే జరిగింది. సో ఈరోజు జరిగిన క్యాబినెట్ మీటింగ్ ఇది. తల్లికి వందనం మనకి జూన్లో వస్తుంది. ఇది వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.